నమస్తే, welcome to Ankusam News. Raptadu నియోజకవర్గంలో కొంతమంది రౌడీయిజం చేసి మా పార్టీ నాయకులను భయపెట్టాలని చూస్తున్నారని వారి అంతు చూస్తా అంటూ రాప్తాడు శాసనసభ్యుడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి హెచ్చరించారు. రాప్తాడు నియోజకవర్గం ఆత్మకూరులో జరిగిన ఎన్నికల సభలో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆవేశంగా ప్రసంగించారు. దౌర్జన్యాలు, రౌడీ రాజ్యంతో రాప్తాడులో తెలుగుదేశం పార్టీ గెలవాలని చూస్తుందని, ఎట్టి పరిస్థితుల్లో అది సాధ్యమవుతుందని తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్నారు. నేను ఆత్మకూరు మండల బిడ్డను, ఎంత దాకైనా వెళ్తా, నాకు పదవి ముఖ్యం కాదు, వాళ్ళ అంతు చూస్తా, ఖబర్దార్ అంటూ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైసీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ప్రసంగానికి కార్యకర్తలు, నాయకులు, ప్రజల నుంచి మంచి స్పందన లభించింది.
మా మదిగుప్ప అవసరంలే, మా యాప్చర్ల అవసరంలే, మీకు మా వంటిపల్లి అవసరంలే, మా తలుపూరు అవసరంలే, మీకు ఈ పదవి అవసరంలే. పదవి కావాలా, ఏడైనా సరే ధర్మవరమైనా సరే, అంతే కదా వాళ్ళ రాజకీయము. మరి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అనే వానికి నర నరాల ఈ ఆత్మకూరు మండలం బిడ్డగా, తోపుదుర్తి గ్రామవాసిగా లోకల్ నేను ఇక్కడ నా బి నా బిఆర్ఏలు, నా పిఆర్ఏలు, నా యాపచర్ల, నా సన్నప, నా మదిగుప్ప, నా తోపుదుర్తి, నా రంగంపేట, ఇది నాది అని దొమ్మలు కట్టుకుని మీకోసం సర్వము కూడా వండుకుంటా ఈ రోజు ఈ ఐదు సంవత్సరాలలో దాదాపుగా యాభై కోట్ల రూపాయల అభివృద్ధి సంక్షేమ పథకాలు సొంతంగా మన నిధులతో, సొంత నిధులతో దాతల సహకారంతో చేసినాం. నా కాలి గోటికి కూడా తెలంగాణ మీ మీ పరిటాల పుట్టగోసి చరిత్ర మీరు ఇక్కడ వచ్చి మాట్లాడుతా ఉన్నారు, బిఆర్ఎల్ రెచ్చగొట్టుకుంటా నా ఎంపిక కూడా పీక్కోలేరు మీరు కూడా చెప్తాను. ఇక్కడ ఇక్కడ ఉన్న రౌడీ గాళ్ళకి చెప్తా ఉన్నా, ఈ ఊర్లో ఇక్కడ ఉన్న రౌడీ గాళ్ళకి, ఇక్కడ ఉన్న రౌడీ గాళ్ళకి చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్న రౌడీ గాళ్ళకి ఐదేళ్లు ఓర్పుతో, ఐదేళ్లు ఓర్పు వహించిన ఎమ్మెల్యే అయినాక ఇది నా మండలము, నా మండలంలో సమస్య రాకూడదని చెప్పినాం. మా మంచితనాన్ని చేతనాంతనంగా ఎవరన్నా భావిస్తే కొడకల్లారా ఊరు నడిపిస్తాం, కొడకల్లారా అదే అని చెప్తాను. ఒక్కొక్క నా కొడుకు ఊరు నడిపిస్తామని చెప్తా ఉన్నాం. మేము ఈరోజు ఇడిసి పెడితే బతుకుతున్నారు నా కొడకల్లారా మీరు. మేము ఈరోజు ఇడిసి పెడితే మీరు బతుకుతున్నారు. మేము పరిటాలలో ముచ్చపోయించాంలే, వాళ్ళ ఊర్లో కాడ ఉచ్చపోయించాం. వాళ్ళ పక్కూర్లో వాళ్ళ పక్కూర్లో పిచ్చినాడు కుట్టాలి పోయి ఎంపీటీసీ నాకు పెట్టేసుకుంటారు ఇళ్ళ నుంచి. మీరేం కాదు నా సంగతి చెప్తున్నా. ఎవరైనా మా మంచితనాన్ని, మా సహనాన్ని, మా నిత్తనాన్ని చేతనాంతనంగా భావిస్తే, చేతనాంతనంగా ఇస్తే కథ వేరే ఉంటుంది. నిన్నటి వరకు ఒక లెక్క, ఈ రోజు నుంచి ఇంకో లెక్క. ఈ రాష్ట్రాల్లో నా మెజారిటీ ఇరవై ఐదు వేల ఐదు వందల గతంలో. ఈసారి మెజారిటీ పెరిగదే కానీ తగ్గేదే లేదు. ఛాలెంజ్ చేస్తున్నా, ఎవరైనా పందానికి సరే, ఎన్ని కోట్లైనా సరే ఛాలెంజ్ చేస్తున్నా. బాబాయ్, రాయలసీమలో నా భూములు ఉన్నాయి, రాసిస్తే రండి. ఎవరైనా రండి, ఛాలెంజ్ రండి, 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 రండి. జై జగన్, జై జగన్, జై జగన్. నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను ఈ మండలంలో సేవ చేసుకోవడానికి. ఈ